హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు అయితే చిన్న సెలబ్రేట్ అయితే చేసుకుంటున్నాం. రాయకోతకు వచ్చిన అందరూ ఏ సమస్యలు ఇబ్బందులు పడకుండా ఇల్లులు కట్టుకొని నీట్గా పనులన్నీ చేసుకొని ఏ ఇబ్బంది లేకుండా మొదటిసారి కోత కోసినందుకు ఆడవాళ్ళందరం అయితే ఈ చిన్న సంతోషంలో అయితే సెలబ్రేట్ అయితే చేసుకుంటున్నాము. అందువల్ల అయితే తలాకురం తీసుకుని డబ్బులు ఒక కేజీ కేక్ అయితే తెచ్చుకొని అందరం అయితే సంతోషంగా నోరైతే తీపి చేసుకుంటున్నాం. మేమే ఒకరికొకరికి తినిపించుకుంటూ ఎంతో ఎంజాయ్ చేసాము. ఇంతకు ముందైతే హ్యాపీ న్యూ ఇయర్ అయితే చేసుకున్నాం కదా, దానికి కూడా అయితే మేము అందరం అయితే ఒక దగ్గరైతే లేము. ఇక్కడైతే అందరం ఒకటేసారి కలిసేలేక అందరం అయితే కలిసి ఈ సెలబ్రేట్ అయితే చేసుకున్నాము. ఈ ఎదురుగా కూర్చొని పచ్చ చీర ఆమె మా చిన్నత్త. తర్వాత వచ్చి ఎదురుగా కూర్చున్న బులుగు డ్రెస్ అమ్మాయి మా ఆడబిడ్డ. మా చిన్న అత్త అయితే మా మీదకి పెద్దది కాబట్టి అందుకని కేక్ అయితే కట్ చేసి ఆయనకే పెడదాం అనుకుంటున్నాము. తర్వాత వచ్చి మా బావ అయితే ఆడబిడ్డ నువ్వు ఇద్దరు కలుసుకొని అయితే మీ అత్తకైతే కేక్ ముక్క అయితే తినిపిండి అన్నాడు. అందుకని అయితే ఇద్దరం అయితే కేక్ ముక్క తీసుకొని అయితే మా మా అత్తకైతే కేక్ అయితే తినిపిస్తాము. మన జీవితంలో ఎలాంటి సంగతులు జరిగినప్పుడే కదా హ్యాపీగా ఉంటాము, మిగతాప్పుడైతే మామూలుగానే ఉంటుంది కదా. ఈ రోజుల్లో అయితే అప్పటికప్పటికే జీవితాన్ని ఎంజాయ్ చేయాలి ఫ్రెండ్స్. ఎందుకంటే ఎప్పుడు ఏం జరగదు ఎవరికి తెలియటం లేదు. వాళ్ళైతే ఈ చిన్ని జీవితాన్ని అందరితో సంతోషంగా గడిపేయాలి. మేమైతే చిన్న విషయానికి కూడా అయితే చాలా పెద్దదిగా అయితే సెలబ్రేట్ చేసుకుంటాం. ఎందుకంటే మళ్ళీ మళ్ళీ ఎటువంటి సంతోష మూమెంట్లు అయితే మళ్ళీ రావు కాబట్టి. మేమైతే మేమిద్దరం అయితే కలిసి మా చిన్నత్తకైతే కేక్ అయితే తినిపిస్తున్నాము. ఆమె అయితే చాలా సంతోషంగా అయితే ఫీల్ అయింది. ఎందుకంటే ఇలాంటి సెలబ్రేషన్లు ఎప్పుడైతే నేను చేయలేదని మా చిన్నత్త అయితే చెప్పింది. మేమైతే కేక్ కోసుకుంటుంటే పిల్లకాయలు అయితే పక్కన వచ్చి నాకు మా నాకు మా అయితే అడిగారు. ఇప్పుడైతే నేను మా ఆడబిడ్డ అయితే చెరొక ముక్క తీసుకొని అయితే ఇద్దరం అయితే తినిపించుకుంటున్నాము. ఇలాంటి అనుబంధాలు చిన్న చిన్న పల్లెటూర్లు అయితే ఉంటాయి. ఇలాంటి పండుగలు వచ్చినప్పుడే కదా టౌన్ నుంచి పల్లెటూరుకు వస్తాము. పల్లెటూర్లకే ఎందుకు వెళ్తామంటే అక్కడుండే మా అమ్మమ్మ తాతయ్య వాళ్ళ దగ్గరుండే అనురాగం ఆప్యాయత చాలా ఎక్కువగా ఉంటాయి. అందువల్ల అయితే మనమైతే పల్లెటూరుకి అయితే వెళ్ళి చాలా సంతోషంగా అయితే ఉంటాము. తిరిగి అయితే మనం టౌన్కి వెళ్ళేటప్పుడు అయితే చాలా అయితే బాధపడతాము. ఎందుకంటే ఇలాంటి బంధాలని వదిలి వెళ్ళలేక, చిన్నప్పుడు మనం తిరిగిన తీపి గుర్తులు మరవలేక అవన్నీ అయితే గుర్తుకొచ్చి ఎల్లనాటికైతే మనసు రాదు.
పనుల వల్ల, ఉద్యోగాల వల్ల అయితే మనం తిరిగి టౌన్కి అయితే వెళ్ళాల్సి వస్తుంది. వెళ్ళినా కానీ మన తల్లి లాంటి పల్లెటూరుని అయితే మర్చిపోకూడదు. ఇవన్నీ మీకు ఎందుకు చెప్తున్నానంటే, నేను ఒక పల్లెటూరు అమ్మాయి, నేను నేను ఇలాంటి జీవితాన్ని గడుపుతున్నాను కాబట్టి మీకు చెప్తున్నాను. మీకు మీ జీవితంలో ఇలాంటి ఎదురుపడి ఉంటే మాకైతే కామెంట్ చేయండి. ఇప్పుడైతే మా చిన్నత్త కేక్ ముక్క అయితే తీసుకొని మొదటగా నీకైతే తినిపిస్తానని చెప్పింది. ఈ లోపలైతే మా పాప అయితే వచ్చింది. మా పాప అయితే అడిగిలేక మా ఆడబిడ్డ అయితే కేక్ ముక్క అయితే తినిపించింది. ఒక పక్క నా కూతురు, ఒక పక్క కొడుకు వచ్చలేక వాళ్ళకి తినిపించలేక టైం అయితే సరిపోయింది. ఈ విధంగా అయితే అందరం తినిపించుకున్న వల్ల అందరం అయితే చాలా సంతోషంగా అయితే ఫీల్ అయినాము. మేమైతే సెలబ్రేట్ చేసుకునేటప్పుడు ఇంకొక ఆడబిడ్డ అయితే వీడియో కాల్ అయితే చేసింది. వీడియో కాల్ నేనే మా ఫంక్షన్ అయితే చేసేది అయితే చూపించాం మా ఆడబిడ్డకి. నేనైతే రాలేకపోయినాను, నాకు వీడియో కాల్ అనేది కేక్ ముక్క అయితే తినిపించండి అనింది. పక్కనున్నే మా వాళ్ళందరికైతే కేక్ ముక్కలు అయితే కట్ చేసి అయితే ఇస్తున్నాము. వాళ్ళు కూడా అయితే కేక్ అయితే తిని చాలా సంతోషించారు. ఈ లైఫ్లో ఇలాంటి సంతోషం విషయాలు జరుగుంటే మాకైతే షేర్ చేయండి. మా వీడియో నచ్చితే లైక్ చేయండి. మా ఛానల్ ఎవరన్నా కొత్తగా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మంచి వీడియోలతో అయితే మళ్ళీ కలుద్దాం. బాయ్ ఫ్రెండ్స్, అందరూ అయితే టాటా చెప్పండి మా వాళ్ళకి అందరికీ.